ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపణీయుమా, నిరంతరం ప్రార్థింప కృపణీయుమా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయ్యా. నీతో నడిచే వరమీయుమా, నీతో నడిచే వరమీయుమా, నీ సిలువను మోసే కృపణీయుమా, నీ సిలువను మోసే కృపణీయుమా. పేతురు ప్రార్థింపగ నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. పేతురు ప్రార్థింపగ నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయావలె, ఈ చిన్నవాడిని అభిషేకించు, ఈ చిన్నవాడిని అభిషేకించు. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ప్రజలందరూ ఏమనుకుంటారంటే, మరి మందిరాలు ఉన్నాయి, మందిరాల్లో ప్రార్థన చేసుకోవచ్చు, గృహాలు ఉన్నాయి కదా, గృహాల్లో ప్రార్థన చేసుకోవచ్చు, మరి ఎక్కడన్నా ప్రార్థన చేసుకుంటే దేవుడు వింటాడు కదా, ఆ తోటలోకే వెళ్ళాలా అనుకుంటారు. కానీ దేవుడు యెహెజ్కేలు ప్రవక్త అన్నాడు, కెబారు నది దగ్గర యెహోవా ప్రభావం నాకు ప్రత్యక్షమైనట్టు ఆయన ప్రభావం నిలబడి నాకు ప్రత్యక్షమయ్యను. నేను నేలను సాగలపడగా ఆత్మ నాలో ప్రవేశించి నన్ను చక్కగా నిలబెట్టిన తర్వాత యెహోవా నాతో మాట్లాడిన ఉంది. దేవుని స్తోత్రం. అయితే కెబారు నది దగ్గర రాలేదు, కానీ మనం తిరుమల నది దగ్గరకు వచ్చాం. ఇది నది చిత్తానుసారంగా ప్రభుతో మనం గోజాడుతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆదికాండం 18 అధ్యాయంలో ఓ మాట ఉంది చూడండి. ఆదికాండం 18 అధ్యాయంలో ఎండవేళ సింధూర వృక్షం కింద మమ్రే వనంలో అబ్రహాము దగ్గర దేవుడు వెళ్ళాడు.
నవంబర్ 14వ తారీఖున ఏకాంత ప్రార్థనలో నేను ఒకటే దేవుణ్ణి అడిగాను, ప్రభువా గర్భఫలం ఒకటి ఇచ్చావు, నేను అడగకుండా ఇచ్చావు, నేను అడుగుతున్నాను, ఇప్పుడు నేను ఎన్నో నిందలు అనుభవిస్తున్నాను, కానీ నువ్వు నాకు దయచేస్తావని నమ్మకం ఉన్నది, నేను ఏ మందులు వాడకుండా నాకు గర్భఫలం కావాలని చెప్పేసి ఆ ఒక్క అంశం మీద నేను ప్రార్థన చేశాను. ఇంక వేరే మాటలు ఏం చెప్పలేదు. దేవా నాకు కావాలి, నాకు కావాలని, ఆ కావాలి అన్న మాటే పదే పదే నేను అడుగుతా ప్రార్థన చేశాను ఏడుస్తాని. డిసెంబర్ 14కి ఇంకా రాలేదు మనం, కానీ సంవత్సరం తిరగకుండా నా చేతిలో దేవుడు పాపను పెట్టినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. దేవుడు నా విషయంలో చాలా మేలు చేశాడు. డెలివరీ విషయంలో కూడా చాలా మేలు చేశాడు. ఆపరేషన్ పడుతుంది అన్నది నార్మల్ డెలివరీ అవ్వడానికి కూడా దేవుడు కృప చూపించాడు. ఆరోగ్య విషయంలోనంటే అన్ని విషయాల్లో కూడా నన్ను సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఆ యెహోవాను స్తుతించెదము.